మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి కొండాపూర్ సర్వే నంబర్ రెండు వందల యాభై ఏడు బై ఒకటిలో పేదలు నిర్మించుకున్న అరవై గజాలు ముప్పై గజాల ఇళ్లను జేసీబీతో కూల్చివేసిన అధికారులు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో నివాసం ఉంటూ ఇంతకుముందు గుడిసెలు వేసుకుని గుడిసెల స్థానంలో రేకులతో రూములు కట్టించుకున్నామని అన్నారు. మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ముందస్తు సమాచారం ఇవ్వకుండా అధికారులు వచ్చి మా ఇళ్లను కూల్చివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవోల మీ సేవలో అప్లికేషన్ కూడా పెట్టుకున్నామని, కొందరికి కరెంటు మీటర్ కూడా వచ్చిందని, మరికొందరికి పట్టా సర్టిఫికేట్ కూడా ఉన్నదని, అయినా కానీ కనికరం లేకుండా మా ఇండ్లను జేసీబీతో కూల్చివేసినారు. మేము ఇప్పుడు ఎక్కడ పోవాలి? మాకు చిన్న చిన్న పిల్లలు, మేము దిక్కులే దిక్కుతోచని స్థితిలో ఉన్నాము కాబట్టి మాకు ఎవరు సహాయం చేస్తారు? ఓట్ల సమయంలో వచ్చి కాళ్ళ వేళ్ళ పడి మాకు ఓటు వేయండి అని అంటారు. కానీ మేము ఈ స్థితిలో ఉన్నప్పుడు ఏ రాజకీయ నాయకులు ఎవరు కూడా మా వద్దకు రాలేదని అన్నారు. ఇకనైనా ప్రభుత్వం గుర్తించి బాధితులకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాధితులు అనిత, రేణుక, ఎల్లమ్మ, మహేశ్వరి, రమ్య, నవనీత, గౌరీ, పుష్పలత, సుజాత, జ్యోతి, మహేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
గరీబోళ్ళం సార్ మేము. పని పోయిన టైం చూసి వచ్చి ఇల్లులు వచ్చి గుల్లగొట్టేసి సార్. అందరు కష్ట రాయి కొట్టి పని చేస్తారు.
పనుల కాడికి వచ్చినామయ్యా, పని కాడ ఏడ్చుకుంటూ దమ్మాకి వచ్చినాము. పని కాడ ఆడ పని చేసిన వాళ్ళ సార్లతో కూడా మాట్లాడుతూ మేడంతో కూడా మాట్లాడుతూ ఏడ్చుకుంటూ వచ్చినా నేను పని కాడికి వచ్చి.
వాళ్ళన్నా పంపించి
కానీ చేస్తారా?
మామూలు బయట అప్పు మిత్తిలాగా తెచ్చి కట్టినాం.
ఎంత అప్పు చేసి కట్టుకున్నామయ్యా?
ఆడ మాట్లాడమంటే మాట్లాడకపోతే మీ ఇద్దరు ఒకేసారి రికార్డ్ ఎట్లయితే తల్లి? ఒక్కరైనా ఒకరు
నిన్న మొన్న జాగా కాదు, నిన్న మొన్న వచ్చిన వాళ్ళం కా మేము.
ఒక్క నిమిషం.
ఇరవై ఏళ్ళ కింద నా బిడ్డను పెట్టుకొని గుడిసెలు వనవాసం తీసిన సాకలు ముత్త ఇట్లా కిరాయికున్నాము, నడువులో పోయి బోరింగ్ కాడ నీళ్ళు తెచ్చుకున్నాము. అన్ని ఏళ్ళు బాధపడి బాధపడి ఒక రూమ్ వేసుకున్నాము. ఇప్పుడు రూమ్ వేసుకుంటే అంత కళ్ళమంటుంటే ఎట్లా బతాం మేము, ఎట్లా చేసుకుంటాం? చిన్న చిన్న పిల్లలు ఉండ్రు, ఆడపిల్లలు, పుట్ట పుట్ట పిల్లలు వేసుకొని ఒక రూమ్ వేసుకున్నా. ఆ పిల్లలు ఏం చేస్తారు? కాళ్ళు నొప్పి ఉంది, కుంటి కాలు ఉందని మున్సిపాలిటీ డ్యూటీ పెట్టించిన. నా పిల్లలు ఇల్లు కూడా నీకు వస్తే ఎట్లా బతాం మేము, ఏం చేసుకుంటాము? పళ్ళ పోయేటోళ్ళు పళ్ళ కాడికి రానిస్తారా? కాలేలు మొక్కి పని కాడికి వచ్చిన ఇంత అన్యాయం ఉంటుండొచ్చిన. ఇట్లా రెండు సార్లు వచ్చినాం. ఒకసారి ఇట్లా చేస్తే ఆయన మళ్ళీ రెండు పోయి ఫోన్ చేయించినాం. ఇవే ఇల్లు ఆపుర్రి, మళ్ళీ కట్టనీయద్దన్నాం. వాళ్ళని కడుతుంటే కూడా మేము కట్టనీయలే. మా ఇల్లు మీ ఇళ్ళ గురించి మా ఇల్లు దెబ్బ వస్తే కట్టదని పక్క వాళ్ళని కూడా కట్టనీయలే. కడితేనన్నా మీరు వచ్చి కూలగొట్టుకుంటుంది, ఇల్లు కట్టిర్రు మీరు కూలగొట్టమని అట్లా అన్నుంటుంది. ఏ ఇల్లు కట్టిరని మీరు వచ్చి కూలగొట్టిర్రు? ఇవాళ వచ్చి మధ్యాహ్నం రోజు మధ్యాహ్నం వచ్చి ఈ టైంకి వస్తే ఎండో పళ్ళ పోయేటోళ్ళం పోమా? మాకు డ్యూటీలు ఉన్నాయా? మా మొగలు ఉన్నారా? మా కొడుకులకు డ్యూటీలు ఉన్నాయా? లేక మా బిడ్డల డ్యూటీలు ఉన్నాయా? మా డ్యూటీలు ఉన్నాయా? కష్టాలు కూల పోయేటోళ్ళు మేము మోడీలు చేసుకుంటాం కదా, పెద్ద అపార్ట్మెంట్ బిల్డింగ్లలో కూలి పని ఇంకా కూలి పని చేసుకుంటే కూలి పని నుంచి ఉరికొచ్చినాం.
వాళ్ళతో ఫోన్లు చేపించమంటే కూడా చేపిస్తాం. ఇంత బాధ ఇంత ఉండొచ్చునా? మీకు నచ్చితే చెయ్యరు, నచ్చకుంటే మీరు ఏం చేస్తారో చెయ్యరు. ఇక బాధ.
ఓకే, ఇంకొకటి.
చాలా రోజుల నుండి ఉంటున్నాం సార్.
గట్టిగా చెప్పు.
చాలా రోజుల నుండి ఉంటున్నాం సార్ మేము ఇక్కడ. ఎవరు లేని దాకా చూసి మొత్తం ఇల్లంతా గుల్లగొట్టేసినారు. నాకు ముగ్గురు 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 పిల్లలు ఉన్నారు. ఎక్కడ వండుకోవాలి సార్? సామాన్ అంతా తుక్కు తుక్కు అయింది. బియ్యం అన్ని అన్ని చిల్ల కళ్ళం చేసి వెళ్ళిపోయినారు. మాకు ఎక్కడ కూడా ఇల్లు లేదు ఉండడానికి. ఇప్పుడు ఎక్కడ పడుకోవాలి, ఎక్కడ వండుకోవాలో కూడా తెలియదు సార్ అసలుకి. చా- మా మామ వాళ్ళకి అప్పట్లో పేపర్లు ఇచ్చినవి కూడా ఉన్నాయి.
ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటారు ఇక్కడ మీరు?
తొమ్మిది పది సంవత్సరాలు అవుతుంది సార్.
పది సంవత్సరాల నుంచి.
పది సంవత్సరాల నుండి ఉంటున్నాం ఇక్కడే. ఫస్ట్ గుడిసె వేసుకొని ఉన్నాము, తర్వాత చిన్న రూమ్ వేసుకున్నాం, అప్పు వేసుకొని. పాములు తేళ్ళు వస్తున్నాయి అని సార్. మధ్యాహ్నం ఎవరు లేని దాకా చూసి వచ్చి గుల్లగొట్టేసిర్రు సార్.
మీరు ఏం చేద్దాం అనుకుంటారు?
ఏం చేస్తాం సార్, ఇక్కడ ఎక్కడ కూడా పోవడానికి లేదు సార్ మాకు. ఇప్పుడు ఏదన్నా న్యాయం చేయండి సార్.
ఇప్పుడు అది చూపించిన సర్టిఫికేట్ వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చినా?
ఆ, గవర్నమెంట్ ఇచ్చినాయి సార్ ఇవి.
అంటే మీరు చూపించలేదా కూలగొడుతుంటే?
అప్పుడు చూ చూపించినాము, కట్టుకోమని కూడా చెప్పినారు, ఎవరు రారని కూడా చెప్పినారు సార్. అయినా కూడా ఎవరు లేని దాకా పండ్లకు పోయిన దాకా చూసి గుల్లగొట్టేసారు సార్.
మీకు అధికారులు ఏమన్నా నోటీస్ చేయడానికి దృష్టికి తీసుకొచ్చారా? కూలగొడతాం ఇలా ఎప్పుడైనా చెప్పారా?
ఆహా, ఏం కూడా చెప్పలేరు సార్ అసలు. ఏం కూడా సపోర్ట్ చేయకుండా ఏం కూడా చెప్పలేరు మాకు.
ఇప్పుడు ఎన్ని ఇళ్ళు కూలగొట్టారు?
ఒక ఒక పది ఉండొచ్చు, పది పదిహేను ఉన్నాయి సార్.
సామాన్ తాగమా?
సామాన్ అంతా ఆగం సార్.
ఇప్పుడు ఆ సామాన్ ఏడ పెట్టాలా మేము?
సామాన్లు లేవు వండుకోవడానికి, ఏడ పెట్టాలి ఏడుండాలో కూడా అర్థమవుతలేదు సార్ అసలు.
చిన్న చిన్న పిల్లలు, పిల్లలు వేసుకొని పాము కప్పలాలు.
చిన్న చిన్న ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్.
ఇప్పుడు స్థానిక చైర్మన్ దగ్గర ఇట్లా మీరు
చైర్మన్ దగ్గరికి పోతాము, రేపు మండల ఆఫీస్ కాడికి పోతాము.
వాళ్ళని ఏమన్నా న్యాయం చేస్తారేమో అడుగుతాము సార్.
ఎంఆర్ఓ మేడమే పర్మిషన్ ఇచ్చిందంట, మళ్ళీ ఆమె మాకు ఇవ్వలేదు కానీ
వాళ్ళ ఆమె అడుగుతాను, ఏమన్నా న్యాయం
వాళ్ళకి ఇచ్చిందంట కదా. మేము ఒకసారి పోయి అయితే ఇన్ఫర్మేషన్ తీసుకొని ఒకసారి ఎంఆర్ఓ దగ్గర కూడా వెళ్తాము. తర్వాత ఇక్కడ చైర్మన్ మేడం దగ్గర
కరెంట్ వైర్లు తెగిపోయినాయి. ఇప్పుడు వేసుకోవాలంటే పదివేలు. ఇప్పుడు ఆ వైర్లు ఎవరు తెచ్చారు సార్ మాకు? అవి తీసేదాకా కూడా ఆగదు.
ఆ చైర్మన్ దగ్గర పోతాము. ఆమె ఏమన్నా న్యాయం చేస్తుందా, ఏం చేస్తుందో తెలుస్తుంది.
ఆరు గంటలకు రమ్మన్నారు సార్.
ఆరు గంటలకు రమ్మన్నారట.
ఇప్పుడు వెళ్ళి కనుక్కుంటాము చైర్మన్ దగ్గరికి వెళ్ళి.
నా పేరు జోష్న, నేను ఘట్కేసర్ కొండాపూర్లో ఉంటాను. ఇక్కడ మాకు ఎన్గట్ల రాళ్ళు కొట్టేటప్పుడు మా మామలు వాళ్ళకి ఇచ్చిర్రు. తొమ్మిది సంవత్సరాల నుంచి గుడిసెలు వేసుకొని ఉన్నాము. ఒక ఆరు ఏడు నెలల కింద రేకుల రూమ్ లాగా వేసుకున్నాము. నార్మల్గా గోడలు కట్టుకున్నాము. ఎవరు లేని టైం చూసి, పండ్ల పోయిన టైం చూసి వచ్చి ఇల్లులు గుల్లగొట్టేసిర్రు. ఆగండి సార్ మీకు దండం పెడతాను కూడా వినలేదు. జేసీబీ మీదకించి అట్లనే తీసేసిర్రు. పిల్లల్ని పెట్టుకొని ఉన్నారు సరే, అందరి ఇల్లులు అట్లనే గుల్లగొట్టేసిర్రు. అప్పులు చేసి కట్టుకున్నాం సార్ ఒక్కొక్కరు. అందరు గరీబోళ్ళే ఉన్నారు, ఎవరు ఉన్నోళ్ళు లేరు.
కాలు మీరు కాలు మొక్కారా?
కా- బతిలాడినాం సార్ చాలా. జేసీబీ కూడా నా మీదకించి ఇట్లా కాళ్ళకించి మట్టి ఇట్లా తీసిరు, అడ్డం పడ్డే కూడా ఆగలేరు. అన్ని గుల్లగొట్టేసిరు. ఎవరు లేని టైం చూసేసి మొత్తం గుల్లగొట్టిరు పనులకు పోయిన టైం చూసి.
ఎవరు ఎవరు గుల్ల కొడతామని అడిగారా మీరు?
ఎంఆర్ఓ వాళ్ళు అంట సార్, కంప్లైంట్ ఇచ్చిరంట వాళ్ళకి, వాళ్ళ కమిషనర్ అంట కంప్లైంట్ ఇచ్చిరంట. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చి గుల్లగొట్టురు సార్ అంటే, మీకు ఎవరు రైట్స్ ఇచ్చిర్రు ఇట్లా కట్టుకోవడానికి అని అన్నారు.
మీకు ఏమైనా సర్టిఫికేట్లు ఏమైనా ఇచ్చినవి ఉన్నాయా?
మాకు పాత సర్టిఫికెట్స్ ఉన్నాయి, అవి ఫేక్ అని చెప్పిర్రు. ఇప్పుడు ఫిఫ్టీ ఎయిట్ జీవో కూడా చేపించినాం, ఉన్నాయి.
ఉన్నాయా అవి చూపించండి.
ఇదిగోండి సార్, ఇదిగోండి మా ఆధార్ కార్డులు, ఓటర్ ఐడి అన్నీ ఇటే ఉన్నాయి సార్.
సరే, ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు మాకు ఏదన్నా ఒక న్యాయం చేయాలి సార్, ఏదన్నా ఒక న్యాయం చేయాలి.
మా మాకు ఏదైనా ఒక ఆధారం చేయాలి.
ఇట్లనే ఊకే కుల్లగొడతా అంటే మేము కూడా గరీబోళ్ళం, ఎట్లా అవుతుంది సార్? మాకు కూడా అప్పులు చేసి కట్టుకున్నాం.
గుడిసెలు చేస్తే కొంచెం ఇట్లా
గుడిసెలు ఉంటే పాములు తేలు వస్తున్నాయని ఇవాళ రేపు ఎవరు ఉంటారు సార్? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు అందరికీ. మీరే ఏదో ఒక న్యాయం చేయాలి.
ఎవరైనా మీరు పోలీస్ స్టేషన్కి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా? ఇట్లా అయిందని
ఇంకా ఏమి ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా చేస్తుందని ఆశిస్తున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదమ్మా,
కాంగ్రెస్ వాళ్ళు సాయం చేయాలి.
అదే వాళ్ళు ఏమైనా సాయం చేస్తారు.
అదే రేవంత్ రెడ్డి సార్ కానీ ఎవరైనా ఏమైనా సాయం చేస్తారు అన్నట్టు ఉన్నాం సార్.
ఎవరైనా లీడర్లు వచ్చారా?
ఇంతవరకు ఎవరు రాలే ఇక్కడ.
ఎవరు రాలేదు సార్. ఒకటి గంటలకు అయింది, ఇప్పటి వరకు ఒక్క లీడర్ కూడా రాలేదు. అసలు ఇటు వచ్చి చూసింది కూడా లేదు.
ఒక్కసారన్నా చూసుకోవాలి.
ఎలక్షన్ల మూమెంట్లో వచ్చి పోతారు, ఓటేయమంటారు, తర్వాత ఎవరు పట్టించుకో కూడా పట్టించుకోరు. మాకు ఇటు నల్లలు లేవు, ఏం లేవు, ఎట్లా ఉంటాం సార్? బాత్రూమ్లు లేవు. ఒక గోడ కట్టినా సరే వచ్చి తీసేస్తారు. స్నానాలు ఎట్లా చేస్తారు సార్ లేడీస్ అందరూ? బాత్రూమ్లు ఎట్లా పోతారు? ఎంత కష్టం అవుతుంది. అటు అంటే అప్పుడు చెట్లు ఉండి అటు పోయిరు, ఇప్పుడు ఎట్లా పోతారు అటు మొత్తం? కొంచెమన్నా ఆలోచించాలా.
కరెంట్ బిల్ కడుతుర్రా?
కరెంట్ బిల్ ప్రతి నెల కరెంట్ బిల్ కడుతున్నాం, కరెంట్ బిల్ కూడా వస్తుంది.
కరెంట్ బిల్లు కడతాం.